నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మేదరమెట్ల గ్రామంలోని బొడ్డురాయి సెంటర్ లో ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పును హర్షిస్తూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం మరియు కేక్ కటింగ్ కార్యక్రమం జిల్లా ఎంఆర్పీఎస్ నాయకులు పోనూరి నరేంద్ర మాదిగ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల గ్రామ ఎంఆర్పీఎస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో పోనూరి ప్రసాదరావు గారు, చందల నరసింహారావు, ఈదర యోషియా, కప్పల కోటేశ్వరరావు, ఈదర నాగరాజు, వరగాని సుబ్బారావు, గండే ఎస్కెల్, తేళ్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఏడుగురు సుప్రీంకోర్టు జడ్జీలలో ఆరుగురు సుప్రీంకోర్టు జడ్జీలు మన వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. ఆ తీర్పును పురస్కరించుకొని ఈరోజు ఆ తీర్పుకి ఎవరైతే కారణమయ్యారో, మాదిగల పోరాటానికి ఎవరైతే వెన్నుదన్నుగా నిలిచి ఈ రోజు మనం ఈ విజయాన్ని సాధించడానికి కారణమయ్యాడో, అలాంటి మాదిగ జాతి వెలుగు సూర్యుడికైనటువంటి మందకృష్ణ మాదిగ గారికి మేదరమెట్ల గ్రామానికి సంబంధించినటువంటి మాదిగ యువకులు, పెద్దలు, ఉద్యోగస్తులు అందరూ కూడా పాలాభిషేకం చేయడానికి నిర్ణయించుకున్న సందర్భంలో మీ అందరికీ మరోమారు హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
అందరికీ ఉద్యమ నమస్కారాలండి. మనం గత సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలు వేచి ఉన్న ఈ తరుణం ఈరోజు వచ్చింది. దీనికి నాయకత్వం వహించిన మందకృష్ణ గారు ఎంతో కష్టపడ్డాడు. ఆయన ఎన్నో ఎన్నో విధాల పోరాటం చేశాడు. ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ ఏమైనా కానీ పోరాటం చేసి ఈ ధర్మాసనానికి ఏ రాష్ట్రానికి అధికారం ఉందని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి మనం అందరం ఐకమత్యంగా అన్నకి పాలాభిషేకం చేసి మనందరం ఐకమత్యం చాటుకుందాం ప్రేమతో మనం చేస్తున్నాం.
నాగరాజన్న మాట్లాడు.
ఎంఆర్పిఎస్ ఉద్యమానికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడు మన ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామం పుట్టించినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం ముప్పై సంవత్సరాల దశ మూడు దశాబ్దాల కాలం నెరవేరింది.
సుప్రీంకోర్టు ఇచ్చిన విజయయాత్రమైన తీర్పుని ప్రతి ఒక్కరు గౌరవించి ఆ యొక్క తీర్పుని మనం అమలు విధంగా మనం ప్రయత్నం చేసుకోవాలి. కాబట్టి ప్రతి మాదిగ బిడ్డ ఈ ఉద్యమం మీద కొద్ది కాన్సెప్ట్ చేసి దాని యొక్క ఫలాలు కూడా అనుభవించాల్సిన ఆవశ్యకత ఎంత ఉందో కూడా ఈ సందర్భం మీద మేము తెలియజేసుకున్నాం. ఎంఆర్పీఎస్ నేత మాదిగల ముద్దు బిడ్డ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత మీద సంబంధించినటువంటి మన మాదిగ జాత.
బాపట్ల జిల్లా చీరాల దళిత మహాసభ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గుంటూరు జిల్లా చుండూరులో దళితులైన మాలలపై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అమానవీయంగా దాడి చేసి హత్యలు చేశారు. అగ్రవర్ణాల వారు ఇప్పటికీ ఆ దాడి జరిగి దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాలు అవుతుందని, ఇప్పటికీ ఇదే పందా కొనసాగుతుందని అన్నారు. అధికారంలోకి రావటానికి మా దళితుల ఓట్లు కావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత మాపైన దాడులు. చుండూరు సంఘటనలో బాధితుల పక్షాన కత్తి పద్మారావు ఆ రోజులో పోరాటం చేసి ఆ దుర్మార్గులకి శిక్షలు పడే విధంగా పోరాటం చేశారని తెలిపారు. కార్యక్రమంలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మిక్కిలి లావణ్య, మేరిక రమేష్ బాబు నాయకులు పాల్గొన్నారు.
జోహార్ చుండూరు మృతవీరులకు.
ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల అరవై ఒకటి చుండూరులో మాలలపై దమనకాండ, దాన్ని దళిత మహాసభ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అయితే చుండూరులో జరిగిన దమనకాండ అది దళితుల ఆత్మగౌరవ పోరాటం, ఆత్మగౌరవ పోరాటంపై జరిగిన దాడి. ఎందుకంటే రవేరే అతను సినిమా హాల్కి వెళ్ళి కాలు ముందు పెడితే కాలు తగిలిందని ఒక రెడ్డి అతను కాలు తీయమంటే కాలు తీసి సారీ చెప్పినా కూడా వినకుండా అతన్ని కొట్టడం జరిగింది. అతను కూడా ఎదురు తిరిగి కొట్టినందువల్ల మళ్ళీ ఏం చేస్తారన్న భయపడి వేరే వాళ్ళ ఊళ్ళో వాళ్ళ చుట్టాల ఇంటికి పోయి దాక్కున్నారు. అయితే అతని మీద దొంగతనం కేసు మోపి అతను మళ్ళీ ఊళ్ళోకి పిలిపించి ఆ వాళ్ళ మీద వాళ్ళకి సాంఘిక బహిష్కరణ చేసి ఆ గ్రామంలో వాళ్ళకి ఫైన్ వేసడం జరిగింది. దాన్ని గ్రామ పెద్దలందరూ కూడా తెలిసి వీళ్ళందరూ కూడా దాన్ని ప్రశ్నిస్తున్నందువల్ల మరి ఆ రెడ్లకి కడుపు మంట మండింది. ఏంటి మా దళితులపై దళితులు మమ్మల్ని ప్రశ్నిస్తారా అనేటువంటి ఒక అహంకారమైన ధోరణితో మరి దళితులు ఏంటంటే చుండూరులో చాలామంది రైల్వే ఉద్యోగాలు మరి ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ ఆత్మగౌరవంతో బతుకుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని బతుకుతున్నటువంటి వాళ్ళు మమ్మల్ని లెక్క చేయటం లేదు, మాకు సలాములు కొట్టట్లేదు, మేము వస్తే లేచి నుంచోట్లేదు అన్నటువంటి ఒకరిని పోలీసులు కాల్చి పడేశారు. అయితే దీని మీద కేసులు పెడితే కనీసం కేసులో ఒక్క ముద్దాయికి కూడా శిక్ష పడిన దాఖలాలు. మరి పోలీసు సంచుల్లో ఉన్న శవాలను ఎవరు ఎవరు పెట్టినట్టు, ఈ యొక్క దాడులు ఎవరు చేసినట్టు? మరి వీళ్ళని బాడీని ఎనిమిది మందిని నా మృగాలు కనుక వేటాడి వేటాడినట్టు నరికి మరి సూర్యకంచుల్లో పడేసి సైడ్ కల్లా పడేస్తే ఒక్కరికి కూడా శిక్ష పడలేదంటే మరి ఈ కోర్టులు ఎలా మేనేజ్ చేసి మరి ఈ అక్రమణాలు ఈరోజు ఇక్కడ పెత్తనం చేస్తారో మనకు అర్థమవుతుంది. మాలలు ఇప్పుడుకైనా దళితులు ఐక్యత లేకుండా ఉండడానికి అనేక కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ కుట్రలో భాగంగా వర్గీకరణ భాగం జరిగింది. అయినప్పటికీ కూడా మాలలు అంబేద్కర్ వాదులు మరి ఆత్మగౌరవంతో పోరాటాలు చేస్తూ ఉంటే ఈ మాలల మీద జరుగుతున్న దాడులను ప్రతిఘటి
దళిత మహాసభ మహిళా అధ్యక్షురాలుగా నేను మీతో మాట్లాడుతున్నది విషయం ఏంటనగా, చుండూరులో జరిగిన దళితుల మీద హత్యలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇదే రోజున చాలా ఘోరంగా నరికి, పొలాల్లో నరికి దుండగులు అగ్రకులాలకు చెందిన రెడ్డి కులాలు అగ్రకులాలకు చెందిన వాళ్ళ పొగరుతో వాళ్ళని నరికి చంపేసి ఎన్నో అగత్యాలు చేశారు. అది ఆపడానికి ఎంతో ప్రయత్నాలు చేశారు. ప్రయత్నం చేసిన వాళ్ళ మీద కూడా రివర్స్ అయ్యి చాలా గొడవలు చేసి చంపడం అలా చేశారు. వాళ్ళ మూర్ఖ.
బాపట్ల జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో చుండూరు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మృత వీరులకి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చుండూరు దళితులపై దాడులు జరిగి నేటికి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. భారతదేశంలో ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. ముస్లింలు, మైనార్టీలు దళితులపై దాడులు చేయడం, హత్య చేయడం పరిపాటిగా మారింది. ఇప్పటికైనా ఆయా వర్గాలపై ఎటువంటి దాడులు ఆపాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుజ్జిరాజు, బడుగు విమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. సోదరులందరికీ జై భీమ్ మిత్రులారా, ఈరోజు ఎంతో బాధాకరమైన విషయం ఒకసారి గుర్తుంచుకోవాలి. ఆగస్టు ఆరు మన పక్కనున్న మన గుంటూరు జిల్లా చుండూరులో మన పేద మానవ ముద్దు బిడ్డలు కంటే కిరాతకంగా దారుణంగా చంపేశారు. ఆ అమరవీరులకి ఈరోజు మన చీరాల పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య ముందు నివాళులర్పించడం చాలా బాధాకరం. ఎందుకంటే పేదవాళ్ళని భారతదేశం ఎలా ఉందంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీ మైనార్టీలకి కొద్దిగా దారుణంగా చంప చంపడం, వాళ్ళ మీద కేసులు పెడతాం, ఇలా చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే ఓటు బ్యాంక్ కావాలంటే ఎస్సీలు కావాలి, మైనార్టీలు కావాలి. కానీ చంపడం కావాలంటే మళ్ళీ దళితుల మీద దారుణాలు, చంపటాలు, వాళ్ళ మీద మానభంగాలు చేయటాలు, వాళ్ళ మీద కేసులు పెడతారు, ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి సోదరులారా. ముందు ఆ కుటుంబాలందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇలాంటి సంఘటనలు భారతదేశంలో కానీ మన ఎక్కడ జరగకుండా, ఏ రాష్ట్రంలో జరగకుండా దళితులకి, ముస్లిం మైనార్టీలకి రక్షణ, మానవ ప్రాణ రక్షణ కల్పించాలి. కల్పించినప్పుడే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు సోదరులారా ఒకసారి గుర్తించండి. పేద దళితుల్ని ఎంత దారుణంగా చంపేస్తారు ఆనాడు మన చుండూరులో, ఒకసారి గుర్తుంచుకోవాలి. ఇకైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఇలాంటి చర్యలు ఎక్కడ జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. వచ్చి ఇలాంటి చర్య భారతదేశంలో కాదు ఎక్కడ జరగకుండా ఒకసారి గ్రహించాలి సోదరులారా. ఎందుకంటే దళితులు అంటే పేదవాళ్ళు, మైనార్టీలు అంటే పేదవాళ్ళు. ఆ పేదవాళ్ళు ఓట్లు అయితే వాళ్ళకి కావాలి, కానీ వాళ్ళు అవసరం లేదు. దీన్ని ఏమన్నా ఖండిత దళిత మన చుట్టూ.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దళితుల్ని అవమానించి ఊచకోత కోసి అగ్రకుల ఆధిపత్యాన్ని ఎదిరించి మేము చావనైనా చస్తాం కానీ అగ్రకుల ఆధిపత్యాన్ని అయితే ఒప్పుకోమని ఎదురు తిరిగి దళిత వీరులు తమ ప్రాణాల్ని ఈ ధరణికి అర్పించిన రోజు మనం చూస్తే సుమారు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. చుండూరు చుండూరు గ్రామంలో మాలల్ని ఒక రెడ్డి కులానికి చెందిన కొందరు అగ్రకులస్తులు ఊచకోత కోశారు. ఆ కేసు కూడా నిర్వీ నిర్వీర్యం అయిపోయింది. అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళితులకి, బహుజనులకి ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం జరగదని మనం ఈ చుండూరు ఆగస్టు ఆరున జరిగిన.
బాపట్ల జిల్లా కొరిసపాడు మండలంలోని రైతులు తమ పశువులకి అంటువ్యాధులు రాకుండా గాలికుంటు టీకాలు వేయించాలని మండల పశు వైద్యాధికారి డాక్టర్ వెంకట్రావు తెలిపారు. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి తమ సిబ్బంది నేరుగా రైతు వద్దకు వచ్చి పశువులకి గాలికుంటు టీకాలు వేస్తారని ఆయన పేర్కొన్నారు. పశువులకి గాలికుంటు వ్యాధి వస్తే పాల దిగుబడి తగ్గుతుందని వెంకట్రావు తెలిపారు.
కొరిసపాడు మండలంలో ఉన్నటువంటి గ్రామాల రైతులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా పశువులలో అంటువ్యాధులు నివారించడంలో భాగంగా నెల పద్దెనిమిది తారీఖు నుంచి గ్రామాల్లోని అన్ని పశువులకు కూడా ఉచితంగా గాలికుంటు నివారణ టీకాలు కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్ని పశువులకు దూడల నుంచి పద్దలు కానివ్వండి, చూడు పశువులు కానివ్వండి, పాలిచ్చే పశువులు కానివ్వండి, వీటికి కూడా రైతులు నేటికి టీకా వేయించుకుంటారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా దూడలు అంటే నాలుగు నెలల వయసు నుంచి పాలిచ్చే పశువుల దాకా కూడా ఈ టీకాలు వేయించుకోవచ్చు. కొంతమందికి చూడు పశువులు టీకాలు వేయటం వల్ల వేసిపోతాయని ఇలాంటి అపోహలు ఉంటాయి. కానీ అట్లా కాదు, ఇది పూర్తి స్థాయిలో ఎకనామికల్గా చాలా లాస్ కలిగజేసే వ్యాధి కాబట్టి రైతు చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఒకసారి విసి వచ్చిందంటే ఆ పశువు నుంచి ఇంకో పశువుకి సంక్రమించే వ్యాధి కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని నివారించే క్రమంలో ఈ టీకా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఇరిగేషన్ అధికారుల పర్యవేక్షణ లోపంలో చిరు వ్యాపారస్తులు హోటల్లోని వ్యర్థాలతో డంపింగ్ యార్డును తలపిస్తున్నట్లు సాగునీటి కాల్వ తయారైంది. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని గంగాయి కాల్వలో ఈ పరిస్థితి ఏర్పడుతున్నప్పటికీ సంబంధిత అధికారులు చర్యలు చేపట్టడం లేదని రైతులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. సంబంధిత అధికారులు గుర్రపు డెక్క తోటికాడ తొలగించేందుకు అదనపు కూలీల్ని ఏర్పాటు చేసి వాటిని తొలగించి సాగునీరు పారుదలకు ఆటంకం లేకుండా చూడాలని రైతులు కోరుతున్నారు.
ఆ ఏపుని కర్ర కర్ర తీసి పోటు కొడితే ఏపుకి వచ్చేది అప్పుడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.